పెద్దబండలోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయంలో ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. విశేషంగా హోమాలు నిర్వహించారు. నల్గొండ పట్టణం పెద్దబండలోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయం ప్రథమ వార్షికోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు ఆదిత్య శర్మ ఆధ్వర్యంలో మూల విరాట్టు శ్రీ వీరాంజనేయ స్వామికి, మల్లికార్జున స్వామికి, నవగ్రహాలకు అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం నవగ్రహ సంకల్పిత ఆవాహిత దేవతల హోమాలను విశేషంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పూజా కార్యక్రమాలలో ఆలయ కమిటీ సభ్యులు, కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గణేశాది పంచలోకపాలకమావాహయః. ఓం వాస్తోష్పదే ప్రతియానే హ్యస్మాన్ స్వావేశ
త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దేవం ప్రయచ్ఛామి దేవాయ త్రాహిమాన్నరకాద్ఘోరాద్దివ్యజ్యోతిర్నమో.
తయోః పాద్యం సమర్పయామి.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
స్నపయా.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్.
పుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
నేడు 20వ వార్డు గొల్లగూడ పెద్దబండ గ్రామంలో వేంచేస్తున్నటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయ నిర్మాణం జరిగి ఒక సంవత్సర కాలం పూర్తయింది.
పెద్దబండ
కావున ఈ వార్షికోత్సవం అనే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ వార్షికోత్సవం కార్యక్రమంలో మూల విరాట్ శ్రీ వీరాంజనేయ స్వామికి అభిషేకం, మరి పక్కనే ఉన్నటువంటి మల్లికార్జున స్వామికి అభిషేకం, నవగ్రహాలకు అభిషేకం చేసుకొని వార్షికోత్సవం సందర్భంగా నవగ్రహ సంకల్పిత ఆవాహిత దేవతలకు సంబంధించినటువంటి హోమాలు జరుగుతున్నాయి. తదుపరి పూర్ణాహుతి, దాని తర్వాత సాయంకాలం 6 గంటలకి శివపార్వతుల కళ్యాణం నిర్వహించబడుతుంది.
మరి వీర హనుమాన్ దేవాలయము మరి పెద్దబండ ప్రాంతంలో గల దేవాలయం పునర్నిర్మాణం చేసుకోవడము, మరి సంవత్సర కాలం పూర్తి చేసుకోవడము, ధ్వజస్తంభం వేసుకోవడము, మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరి పెద్దబండ, గొల్లగూడెం పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ దేవుడి కృపకు పాత్రలు కాగలని కోరుకుంటూ ప్రథమ వార్షికోత్సవాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్న మా ప్రాంత కమిటీ మెంబర్లందరికీ ప్రతి ఒక్కరి పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
శ్రీరామ్ జయ జయ శ్రీరామ్. గత సంవత్సరము ఇక్కడ హనుమాన్ నూతన ఆలయ ప్రారంభోత్సవం జరుపుకున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరము మొదటి వార్షికోత్సవం ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. ఇక్కడ ఆలయ కమిటీ అత్యున్నతంగా పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
జై శ్రీరామ్, జై వీరాంజనేయ, శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి నమః. ఈరోజు మా పెద్దబండ 20వ వార్డులో గొల్లగూడెం పరిధిలో ఉన్న వార్డులో వీర హనుమాన్ గుడి ప్రథమ సంవత్సరం చేసుకుంటున్నాము. వార్షికోత్సవము ఫస్ట్ సంవత్సరము పూజలు, అభిషేకాలు, శివునికి అభిషేకాలు, నవగ్రహాలకు అభిషేకాలు, అన్ని స్వాములకు అభిషేకాలు చేసి హోమం చేసి అంతా పూజలు విజయవంతం చేసి ఈ కార్యక్రమం చేస్తున్నాము. సాయంత్రము శివ కళ్యాణం, పార్వతి కళ్యాణం ఉన్నది. అందరూ ఈ పూజలో పాల్గొని అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. జై.